అబాబాబాబాబా, ఏటమ్మా చలి చలి అలా పెరిగిపోయింది. సరే కానీ నిన్న శివాజీ ఒక వీడియో ఫంక్షన్లోని ఏదో సరుకులు అంటే జ్ఞాపకం వచ్చింది నేను. ఇప్పుడు యూట్యూబ్లోని సరుకులు చూపిస్తేనే వ్యూస్ ఎక్కువ వస్తున్నాయిరా. ఆడవాళ్ళ సరుకులు మా దేవుడే, మగవాళ్ళు కూడా సరుకులు చూపిస్తున్నారు, చూసారా లేదో మీరు? లేపి లేపి మరీ చూపిస్తారు. చూపిస్తే ఎన్ని లక్షలు కేలు వ్యూస్ వస్తున్నాయో చెప్పలేము. సరుకులకే వ్యూస్ వచ్చి పడిపోతున్నాయి. మాటలకి, పాటలకి, ఇవన్నిటికీ కన్నా సరుకు ఆడు ఏటి చెయ్యడురా, మంచం మీద తొంగుంటాడు. మంచం మీద తొంగుండి ఒక కెమెరా ఒక పక్కన పెడతాడు. పెట్టి ఆ లేపి ఆ సరుకుని అటు కాసి ఇటు కాసి ఇటు కాసి అటు కాసి తిరిగేసి చూపిస్తే లక్షల్లో వ్యూస్. <clears throat> నేనా లక్షల్లో వ్యూస్. పాడితే వస్తుందా, మాట్లాడితే వస్తుందా, మీకే ఎంటర్టైన్మెంట్ చేస్తే వస్తాయా అన్ని వ్యూస్లు? సరుకు చూపిస్తే వ్యూస్లు. ఆ ముసలి సరుకు అంటాం లేదు, వయసుని సరుకు అంటాం లేదు, ఏ సరుకు చూపించినా సరే ఆ సరుకుకి వ్యూస్ ఇలాగ అలాగ రావటం లేదురా. ఒక్కొక్కరు చూసారా లేదో కానీ మగోళ్ళు. ఇక్కడ ఆడవాళ్ళు అంటే మొన్న ఎవరో పోలీసు వాళ్ళు బొంబాయిలో ఒక అది ఏ నటో ఎవరో మరి నాకు తెలియదు కానీ పట్టుకుంటే అక్కడ జారిపోతాయా గుడ్లు అన్నట్టుగా ఉన్నది. ఆ అమ్మ ఎందుకు వస్తుందో, కార్లో ఎలా కూకుంటుందో, ఏడు చేస్తుందో, ఆ పోలీసులు లాక్కెళ్తున్నారో ఆ అమ్మ ఆ గెటప్లోనే వస్తుంది. మరి అవన్నీ చూసిన తర్వాత ఏమో పాపం శివాజీ ఆయన ఉంటాడు. వెంటనే వాళ్ళు స్పందించేశారు. ఎవరు? అనసూయ చిన్మయి అని అన్నారు. అయితే పదం వాడికి బాగోలేదు, సరుకులు కనిపించినట్టుగా అని అన్నారు. అంతే. ఆ సరుకులు కనిపించినట్టుగా అన్న పదం బాగోలేదు. తర్వాత క్షమాపణ చెప్పారు. అందుకే మాట్లాడేటప్పుడు కొంచెం తప్పేమీ లేదు. అర్థం అంటే ప్రజలకు అందరికీ అర్థమైపోద్ది, మీటింగులో ప్రజలకు అందరికీ అర్థమవుతుంది. వీళ్ళకి కూడా బుర్ర తక్కువలో తాగేసి వస్తారో ఏటో, వీళ్ళకి కూడా బాగా అర్థమవుతుందని ఆ శివాజీ ఆ పదం వాడాడు. కానీ అదే పెద్ద పదం అని నేను అనుకోను, కానీ మనోభావాలు దెబ్బతిన్నాయని అంటున్నారు. మనోభావాలు దెబ్బతిన్నాయి. మరి మనోభావాలు దెబ్బతిన్నాయి అన్నప్పుడు సొసైటీలోకి వచ్చేసి అలాగా విచ్చలవిడిగా తిరుగుతుంటే ప్రజల మనోభావాలు, తల్లితో వస్తారు, తండ్రితో వస్తారు, తల్లి పిల్లలతో వస్తారు. వాళ్ళని ఆ విధంగా చూడగలుగుతారా చెప్పండి? పోనీ మీరేనా ఒక తల్లిదండ్రి పిల్లలు అందరు కలిసి కుటుంబం అంతా ఒక రైల్వే స్టేషన్కి ఏదో ట్రావెలింగ్ చేయడానికో వస్తారు. వస్తే మరి విచ్చలవిడిగా వీళ్ళు ఇలా తిరుగుతుంటే ఆ కుటుంబంలో ఒకరినొకరు ఒకరు ఒకరు ముఖం చూసుకునే పరిస్థితి ఉంటుందా? దాన్ని బట్టి ఆయన అన్నాడు కాస్త దీనిగా ఉండండి అని. దానికి పెద్ద రద్దాంతం చేసేసి ఆ అనసూయ ఏదో అనేస్తుంది. ఆవిడ ఆ మధ్యన ఏదో ఫంక్షన్ అంటే ఏదో తీర్థయాత్రకి వెళ్ళి, తీర్థయాత్ర కాదురా నాయన, ఏంటది రెస్టారెంట్కో దేనికి వెళ్ళింది, ఏ ఊరు మన పక్క దేశం వెళ్ళి అక్కడ లంగడైపోయి నీటిలో స్నానాలు చేస్తూ ఫోటోలు పెట్టింది కదా, ఆవిడకి చివుక్కుమంది. చిన్మయి అన్నది కాదు, ఆవిడ ప్రతి దానికి కూడా స్పందించేస్తుంది. ఆవిడ ఒకటి. సరుకులు అనే పదానికి, సరుకులు అంటే నాకు జ్ఞాపకం వచ్చింది, యూట్యూబ్లో అంతా సరుకులే ఇప్పుడు. నాలాంటి వీడియోలకి ఏమి లేవు వ్యూస్, సరుకులు చూపించిన వాళ్ళకి ఆ వ్యూస్ అంతే. నేను కూడా సరుకులు చూపించాలని అనుకుంటున్నాను, కానీ చూస్తారో చూడరా అని ఒకటే ఇది. అంటే నాకన్నా ముసలోళ్ళు చేస్తున్నారు అనుకోండి, కానీ ఏదో ఒకటి నేను కూడా సరుకులు చూపించే వీడియో చెయ్యాలనే నిర్ణయానికి వచ్చేసాను నేను. ఎందుకంటే అందులో కనిపిస్తున్నాయి యూట్యూబ్లో చూపించిన వీడియోలకి అన్నిటికి కూడా మంచి వ్యూస్ వస్తున్నాయి. కాబట్టి కూడా నేను కూడా ఈ చలికాలం అయిపోతే సరుకులు చూపించే వీడియో పెడతాను. మంచం మీద తొంగోను, సోఫా కింద తొంగోను, ఏదో ఒకటి పెట్టకపోతే కుదరదు, వ్యూస్ రావటం లేదు మరి. ఆ మోనిటైజేషన్ ఏదో చెయ్యాలట, చేస్తే కానీ డబ్బులు రావట యూట్యూబ్లో. మరి ఇవన్నీ రావాలని అంటే నేను కింద మీదో ఏదో ఒకటి సరుకులు చూపించవలసిందే. చూపిస్తాం, చూపిస్తాం, చూపించకపోతే అవ్వదు. అదే దాని గురించి చెప్పాలని <laughs> చలి అయినా సరే మీ దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్తున్నాను. మరి ఏం చెప్ప పైన పాట. ఉంటాను మరి.